వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని అరెస్ట్ చేసి విచారణ జరిపించాలని బీజేపీ నేత కర్నాటి ఆంజనేయ రెడ్డి డిమాండ్ చేశారు. ఆయన నెల్లూరు బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తిరుమలలో తిరుపతి లడ్డు వ్యవహారంలో జరిగిన ఆయిల్ కుంభకోణంపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రానున్న రోజుల్లో ఇసుక కుంభకోణం, మట్టి కుంభకోణంలో ఉన్న వారిని కూడా జైలుకు పంపుతారని, ఇది ఎన్డీఏ ప్రభుత్వమని ఆయన పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజుల నుంచి వస్తున్న వార్తలు చూసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉండే దేవదేవుని భక్తులు అత్యంత ఆందోళనకు గురయ్యారు. తిరుమల తిరుపతి స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, చేప ఆయిలు, మైదా కలిపిన ఆనవాళ్లు పరీక్షల్లో తేలిందని వార్తలు బయటకు వచ్చిన తర్వాత, వార్త బయటకు రావడమే కాదు, స్వయంగా ముఖ్యమంత్రి గారు ఎంతో ఆందోళనతో మాట్లాడారు. ఎటు పోతున్నాం మనం? దేవదేవుని లడ్డూ ప్రసాదములో, తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదములో ఆ యొక్క ఆనవాళ్లు, జంతువు కొవ్వు ఆనవాళ్లు, చేప ఆయిలు, మైదా, పంది కొవ్వు ఆ ఆనవాళ్లు పరీక్షల్లో వచ్చింది, శాస్త్రీయంగా జరిపిన పరీక్షల్లో వచ్చిందని తెలిసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ విషయం బయటపెట్టిన తర్వాత మొత్తం ప్రపంచం అంతా నివ్వురబోయింది. ప్రపంచవ్యాప్తంగా ఉండే దేవదేవుని భక్తులు చాలా ఆందోళనలో ఉన్నారు. బహుశా ప్రపంచంలో ఇంతకంటే పాపం ఇంకొకటి ఉందని నేను అనుకోవడం లేదు. గత 5 సంవత్సరాల్లో టీటీడీలో, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అన్ని అక్రమాలకు ఇది పరాకాష్ట. ధనము దుర్వినియోగమైంది. కానీ ఇంత భయంకరంగా దేవదేవుని ప్రసాదములో ఈ యొక్క ఆనవాళ్లు, కొవ్వు ఆనవాళ్లు, జంతువులకు ఆనవాళ్లు పరీక్షల్లో తేలిందని చెప్పిన తర్వాత ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. కోట్లాది మంది హిందువుల మనోభావాలను భంగపరిచినట్టే, గాయపరిచినట్టే. ఈరోజు దేవదేవుడికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మతాలకు అతీతంగా భక్తులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి దేవుణ్ణి దర్శించుకొని పోతారు, రిజిస్టర్లో సంతకం చేస్తారు. ఈ దేవదేవుడి పైన, ఈ వెంకటేశ్వర స్వామి పైన మాకు విశ్వాసం ఉందని, కోరిన కోరికలు తీర్చేవాడని. అటువంటి భగవంతుని ప్రసాదములో ఈ పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయంటే ఇది ఎంత ఆందోళనకరమైన విషయమో, గత 5 సంవత్సరాలు ఎంత దుర్మార్గాలు జరిగాయో ఇది పరాకాష్ఠగా మనం భావించాల్సి వస్తుంది. దీనికి ఎవరు బాధ్యులు? బాబాయ్, అబ్బాయి. ఎవరు బాబాయ్? బివి సుబ్బారెడ్డి గారు. అబ్బాయి ఎవరు? వరకు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ బాబాయి అబ్బాయిల కలయిక టీటీడీ యొక్క దేవస్థానం పవిత్రతను దిగజార్చింది, మంట గలిపింది. ఈరోజు అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. బివి సుబ్బారెడ్డి గారు నిన్నటి రోజున ఆయన మీడియాతో మాట్లాడుతూ నేను ప్రమాణం చేస్తాను, నేను హిందువుని అన్నట్టుగా మాట్లాడారు. ఒకటే ప్రశ్న, మీరు టీటీడీ బోర్డు చైర్మన్ అయిన తర్వాత నంది సంస్థ నుంచి వస్తున్న నెయ్యిని మీరు ఎందుకు రద్దు చేశారు? ఆ టెండర్ని ఎందుకు క్యాన్సిల్ చేశారు? మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి తాబేదారులకి నలుగురికో ఐదుగురికో టెండర్ ఇచ్చారు. దీనికి సమాధానం చెప్పాలా సుబ్బారెడ్డి గారు? దానికి సమాధానం చెప్పడం. ఈరోజు స్వయంగా నంది సంస్థ వాళ్ళే ప్రకటించారు, కర్ణాటక ప్రభుత్వ సంస్థ ప్రకటించింది, గత 4 సంవత్సరాల నుంచి మా దగ్గర నెయ్యి కొనడం లేదని. అనేక సంవత్సరాలుగా నెయ్యి కొంటున్న ఒక ప్రామాణికమైన నెయ్యి, అది ఎంతో క్వాలిటీ ఉండే నెయ్యిని, ఆ నెయ్యిని ఎందుకు కొనలేదు, ఎందుకు ఆపేశారు అనే దానికి బివి సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి మతం ఏదైనా కావచ్చు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఇతర మతస్థులు, కోట్లాది మంది హిందువుల మతస్థుల యొక్క మనోభావాలను అగౌరవపరిచే విధంగా ఎందుకు వ్యవహరించారు మీ బివి సుబ్బారెడ్డి? మీరు మనకు తెలుసు, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు టీటీడీకి వస్తే పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తే పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కానీ ఏ రోజైనా గత 5 సంవత్సరాల్లో పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన శ్రీమతి లేదు. ఎందుకు? కారణం ఏమిటి? మీరు ఎందుకు గౌరవించరు ఆనవాయితీని? మీరు ఎందుకు ట్రెడిషన్స్ను గౌరవించరు? మీరు ఎందుకు చిత్తశుద్ధితోటి భక్తితోటి భార్యాభర్తలు ఇద్దరు పట్టు వస్త్రాలు ఎందుకు సమర్పించలేదు? ఇప్పుడే కాదు, గత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వారితో కూడా వారి శ్రీమతి లేరు. నేనేమంటున్నా అంటే ఒక ఆనవాయితీ ఏదైతే ఉందో అనేక వందల సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీని ఎందుకు గౌరవించలేదు? దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే మీకు టీటీడీ మీద, దేవదేవుడి మీద నిజమైన భక్తి ప్రేమ లేదు, కేవలం యాంత్రికంగానే వచ్చి మీరు అక్కడ వ్యవహరించారనేది అర్థమవుతుంది. నేను డిమాండ్ చేస్తున్నాను, వెంటనే వైవి సుబ్బారెడ్డి గారిని, మొన్నటి వరకు ఉన్న ధర్మారెడ్డి గారిని ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నిబంధనలకు వ్యతిరేకంగా ఆయన ఈవోగా కొనసాగించారు. ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవాలా, ఇద్దరిని అరెస్ట్ చేయాలా, ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, ఇద్దరిని ప్రశ్నించాలా, ఏం జరిగింది గత 5 సంవత్సరాల్లో, దీనికి ఎవరు బాధ్యులు, ఎందుకు నంది నుంచి నెయ్యిని కొనడం ఆపేశారు, ఎందుకు ఎవరెవరికో మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఏమాత్రము వాళ్ళ యొక్క రికార్డు పరిశీలించకుండా, వారి యొక్క అనుభవం పరిశీలించకుండా మిగతా అనేక మంది దగ్గర నుంచి ఎందుకు నెయ్యి కొన్నారో దీనికి టీటీడీ ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకోవాలా. వైవి సుబ్బారెడ్డి గారిని అదేవిధంగా ధర్మారెడ్డి గారిని ఇద్దరిని అదుపులోకి తీసుకోవాలా, వారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా. కోట్లాది మంది హిందువుల మనోభావం ఇంత మహాపాపానికి ఒడిగట్టిన వాళ్ళు ఏమాత్రము బయట తిరగడానికి లేదు, జవాబుదారీతనం ఉండాలా, వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. స్వయంగా ముఖ్యమంత్రి ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత ఇంకా ఏమాత్రం తాత్సారంగా ఉండకూడదు, ఏమాత్రము దీని యొక్క తీవ్రతను అర్థం చేసుకోకుండా ఉండకూడదని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను.
మనం చూసాం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు రెండు పెద్ద సమస్యలు ఉన్నాయి. ఒకటి, రాష్ట్రాన్ని గాడిన పెట్టడం. ఈ 5 సంవత్సరాల్లో అన్ని వ్యవస్థలు విధ్వంసమయ్యాయి, అన్ని సంస్థలు విధ్వంసమయ్యాయి, అప్పుల పాలైపోయారు, ఆర్థికంగా సంక్షోభంలో కూరుకుపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిన పెట్టడం ఒకటి. రెండవది, గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాలు బహుశా కనీవిని ఎరుగని, చరిత్రలో ఎప్పుడు ఏ రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాలు గత వైసీపీ ప్రభుత్వాల హయాంలో జరిగాయి. ఆ దుర్మార్గాలకు బాధ్యులైన వాళ్ళందరినీ కూడా చట్టం ముందు నిలబెట్టడం ఇదొక పెద్ద సవాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంది. రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం, రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాలు చేసిన వ్యక్తుల్ని చట్టం ముందు నిలబెట్టడం, తగిన శిక్ష అనుభవించేటట్టుగా చేయడము, ఈ రెండు సవాళ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నాయి. ఈ రెండు సవాళ్ళని దిగ్విజయంగా అధిగమించి దిగ్విజయంగా రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడుగా ఆయన బాధ్యతలను నిర్వర్తించడంలో పూర్తిగా విఫలమయ్యాడు. ఆయన నవ్వుల పాలయ్యాడు. నేనేమంటున్నా అంటే, ఎన్నికల్లో ఓడిపోతే ఏ రాజకీయ పార్టీ కూడా అంతమైపోతుందని నేను ఎప్పుడు అనుకోను కూడా. ఎన్నికల్లో గెలుపు ఓటములు రాజకీయ పార్టీల యొక్క సహజంగా జరిగే ప్రజాస్వామ్య ప్రక్రియలో జరుగుతుంది. కానీ ఓడిపోయిన తర్వాత ఆ ఓడిపోయిన పార్టీ నాయకత్వం వ్యవహరిస్తున్న తీరుపైన ఆ పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈరోజు ఈ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అని చెప్పుకుంటున్న వైసీపీ పరిస్థితి నాకైతే చాలా ఆందోళనగా ఉంది. ప్రజాస్వామ్య ప్రియులుగా మనందరం కూడా ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలని కోరుకుంటాం. కానీ దురదృష్టవశాత్తు ఆ ప్రతిపక్షం కనిపించడం లేదు. ఆ పార్టీ యొక్క నాయకత్వం వ్యవహరిస్తున్న తీరు ప్రజల నవ్వులు పాలైపోతున్నారు. నేను ఈ పార్టీ నిలబడాలని కోరుకుంటున్నారు. వైసీపీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా నిలబడాలి, బలమైన ప్రతిపక్షంగా నిలబడాలి.